హాయ్ హలో అండి, నమస్తే అండి. Welcome to Sri Srinivasa Kanchi sarees, Rajahmundry Tadithota అండి, పిఎస్వి కాంప్లెక్స్ అండి మాది. ఇప్పుడు మీకు చూపించబోయే ఐటమ్ కంచిపట్టు అండి. ఇవన్నీ కూడా మేము చాలా అంటే చాలా చాలా తక్కువ ధరలకే ఇవ్వబోతున్నామండి. కావాలంటే మీరు మార్కెట్లో ఎక్కడైనా సరే రేట్ ఎంక్వైరీ చేసుకోవచ్చండి. ఈ పిక్ తీసుకొని మీరు స్క్రీన్ షాట్ తీసుకొని బయటికి వెళ్ళి ఏ షోరూమ్లో అయినా సరే రేటు కంపేర్ చేసుకొని తీసుకోండి. ఇది విత్ సిల్క్ మార్క్తో ఇస్తున్నామండి. విత్ సిల్క్ మార్క్ అండి. ప్యూర్ పట్టు వస్తుంది, కుట్టు బార్డర్ అండి. ఇదంతా ప్యూర్ కుట్టు బార్డర్ అనమాట. ఇందులో కలర్ సెట్ ఉంటాయండి. మీకు ఎవరికైనా కావాలి అంటే ఒకసారి మాకు స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేశారంటే మీకు కొరియర్ కూడా మేము చేస్తామండి. ఇప్పుడు దీనికి ఒక్కొక్క ఐటమ్ చూపిస్తామండి, కలర్స్, డిజైన్స్. ఇవి ఎందువల్ల మేము తక్కువకి ఇచ్చేస్తున్నామంటే ఈ ఈ డిజైన్స్ అన్నీ కూడా కొంచెం చేంజ్ చేస్తున్నాం అనమాట. ఈ చిన్న డిజైన్ ఉంది కదండి, ఇప్పుడంతా కొంచెం పెద్ద పెద్ద ఫ్లోరల్ డిజైన్స్ అవి వేస్తున్నాం అనమాట. నెక్స్ట్ వీక్ నుంచి మేము ఆ డిజైన్ స్టార్ట్ చేస్తున్నాం. కానీ ఇప్పటికి కూడా ఈ డిజైన్స్ మార్కెట్లో రన్నింగ్ అవుతున్న డిజైన్స్ అనమాట అండి. అందువల్ల మేము కొత్త వచ్చే కొద్దీ పాతవి ఏమన్నా ఒక మాకు అవుట్ ఆఫ్ అవుతున్నాయని కానీ ముందుగానే మేము తగ్గించి షోరూమ్లకి ఇచ్చేస్తామండి. యాక్చువల్గా ఆ షోరూమ్లకి ఇవ్వడం ఎందుకనేసి డైరెక్ట్గా కస్టమర్స్కి మేము ఇవ్వబోతున్నాం. ఇప్పుడు రేటు కూడా మీకు నైన్ థౌజండ్ రూపీస్కి ఇచ్చేస్తామండి. కావాలంటే మీరు ఎక్కడైనా సరే ఎనీ షోరూమ్ ఎనీ వీవర్ దగ్గర మీరు ఎంక్వైరీ చేసుకొని తీసుకోవచ్చు. నైన్ థౌజండ్ రూపీస్కే silk mark item with handloom pure Kanchipattu అనమాట. ఇది చూడండి, ఇప్పుడు ఇలా వస్తుంది బ్లౌజ్ ఇదండి. చీర అంతా ఇలా వస్తుంది. ఇది కొద్దిగా కట్టు చెంగు వస్తుంది. ఇది ఇంటర్లాకింగ్ అండి. బ్యాక్ కూడా మీకు ఒకేలా కనిపిస్తుంది. ఇది బ్యాక్ మీకు చాలా అంటే చాలా తక్కువ అండి. బయట మీకు ఇది fifty thousand forty five thousand ఎలా పడితే అలా అమ్ముతున్నారు కూడాను. కాకపోతే మాదేంటంటే డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మీకు మాకు ఏవైతే మోడల్స్ మేము మారుస్తున్నామో అప్పుడు మీకు తగ్గించి ఇచ్చేస్తూ ఉంటాం అన్నమాట. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మేము చాలా అంటే చాలా చాలా ఇస్తూనే ఉంటాం. మీకే ఉపయోగం. ఇలాంటి మీ శారీస్ మీకు తీసుకోవడం వల్ల చాలా డబ్బు ఆదా అవుతుంది అనమాట. మీకు కావాలంటే ఒక్కసారి మా దగ్గర చూసి, మా దగ్గర ఐటమ్ చూసి బయటకు వెళ్ళి ఒకసారి రేట్ కూడా ఎంక్వైరీ చేసుకోండి. ఎంతెంత రేట్లో సేల్ చేస్తున్నారు అనేది మీకే అర్థమవుతుంది అనమాట. అందులోనే ఇంకో కలర్ అండి. ఇది ఎల్లో రెడ్ అండి. బాబా వెడ్డింగ్ శారీ అయితే అదిరిపోద్దండి అండి ఇదైతే. ఇప్పుడు వచ్చేది నెక్స్ట్ మ్యారేజ్ సీజనే కదండి. ఇప్పుడు అన్నీ ఇప్పుడు శ్రావణ మాసం మ్యారేజ్ అన్నీ అయిపోయినాయి కాబట్టి నెక్స్ట్ వచ్చే మ్యారేజ్ సీజన్కి ఎవరు కొనుక్కుంటారో వాళ్ళకి చాలా డబ్బు ఆదా అవుతుంది అనమాట. ఇవే శారీస్ బయటికి వెళ్ళి కంచి అన్ని హోల్సేల్ హోల్సేల్ అని చెప్తుంటారు అనమాట. వాళ్ళ దగ్గరికి వెళ్ళినా కూడా ఇది కనీసం నలభై వేలు చెప్పి డిస్కౌంట్ ఇస్తారండి. మన దగ్గర అలా ఏమి ఉండదండి, అంత ఫ్రెష్ ఐటము. మీకు కేవలం తొమ్మిది వేల రూపాయలు మాత్రం పడుతుంది.
మీరు వీవర్స్ దగ్గరికి వెళ్ళిపోయినా కూడా ఈ రేట్ అనేది చాలా కష్టం అండి. ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. ఈ రేట్కి లంగా రాదండి, పట్టు లంగా రాదు ఈ రేట్కి. అలాంటిది మనం శారీ ఇచ్చేస్తాం అనమాట. ఇది మేము ఆఫర్ పెట్టి కూడా అమ్మచ్చండి. ఈ చీరని యాభై వేలు డెబ్బై వేలు పెట్టి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ పెట్టి కూడా అమ్మచ్చండి. మా దగ్గర అలా ఉండదండి. మా షాపు మెయింటెనెన్స్ తగ్గట్టుగానే మా శారీ కాస్ట్లు అనేది ఉంటాయన్నమాట అండి. ప్యూర్ అండి, hundred percent pure handloom, pure pure పట్టు అనమాట, విత్ సిల్క్ మార్క్ అండి. మీకు ఎక్కడైనా మీరు శారీ చెక్ చేయించుకోవచ్చు. ఎందుకు ఇంత తక్కువకి ఇస్తున్నారు అనేదానికి మీరు ఎక్కడైనా ఏ వీవర్ దగ్గరైనా చెక్ చేసుకో చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇలా చీర అంతా ఇలా డిజైన్ వస్తుంది. ఈ వారంలో తయారైన స్టాక్ అనమాట అండి ఇవన్నీ కూడా. మాకేంటంటే ఎప్పటికప్పుడు అప్డేట్ అవుట్ చేస్తూ ఉంటాం డిజైన్స్. అలాగే పది చీరలు పదిహేను చీరలు మిగిలిపోయాయి అనుకోండి, మేము షోరూమ్స్కి ఇవ్వడం కన్నా డైరెక్ట్ కస్టమర్కి ఇచ్చేద్దామని మేము ఇప్పుడు ఫిక్స్ అయిపోయాం అనమాట. సూపర్గా ఉందండి కలర్ మాత్రం, చూడండి ఎక్సలెంట్ కలరు మ్యాచింగ్. అసలు ఈ కాస్ట్కి మీకు డూప్లికేట్ చీరలు దొరుకుతున్నాయి బయట. మీకు ఇమిటేషన్ శారీసే పదివేలు పన్నెండు వేలు అమ్ముతున్నారండి. ఈ మన దగ్గర క్వాంటిటీ కూడా లిమిటెడ్ క్వాంటిటీ ఉంటుందండి. ఎవరికైనా కావాలి అంటే మీరు వాట్సాప్లో మాకు ఫోటో సెండ్ చేశారనుకోండి, ఒకవేళ ఇప్పుడు చాలామంది తీసుకుంటున్నారు కాబట్టి ఇవి మన దగ్గర ఒకవేళ ఉన్న వరకు మేము మీకు కొరియర్ చేయగలం. ఎంత తొందరగా మీరు పిక్ చేసుకుంటే అంత తొందరగా మీకు వచ్చేస్తాయి. అన్ని కలర్ చార్ట్ ఉంటాయండి, ప్రతిదీ కలర్ చార్ట్ ఉంటుందండి. ఇవన్నీ కూడా మా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి. నైన్ థౌజండ్ రూపీస్ మాత్రమే ఇవి. ఎనీ షోరూంలో అండి, ఏ హైదరాబాద్ కానీ ఏ వైజాగ్ కానీ ఎక్కడ పెద్ద పెద్ద షోరూంలో కూడా మీరు రేట్ ఎంక్వైరీ చేసుకోవచ్చండి. తొమ్మిది వేల రూపాయలకి ఈ శారీ, అసలు వాళ్ళకు కూడా అంత పెద్ద షోరూమ్ వాళ్ళకు కూడా నైన్ థౌజండ్కి ఇది దొరకవండి. ఇవి చాలా కాస్ట్గా వాళ్ళకు కూడా దొరుకుతాయి. ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, అసలు excellent colours, excellent colour combinations ఇవన్నీ కూడా. ఇదిగోండి చిన్న బార్డర్, ఇది అన్ని కుట్టు బార్డర్స్ అండి, ప్యూర్ కంచి కుట్టు బార్డర్స్. ఇవే మీరు కంచి పెద్ద పెద్ద షాప్స్కి వెళ్ళారనుకోండి, యాభై వేలు డెబ్బై వేలు పెట్టి కొనుక్కోవాలండి. మా దగ్గర ఇలాంటి శారీసే తీసుకెళ్తారండి, యాభై వేలు పెట్టి మీకు డిస్కౌంట్లు పెట్టి ఇచ్చేస్తారు. కేవలం మా దగ్గర తొమ్మిది వేల రూపాయలు మాత్రమే. ఓకే అండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటివి ఎప్పటికప్పుడు మా దగ్గర డిజైన్స్ చేంజ్ అవుతున్నా అలాంటివన్నీ కూడా మేము వీడియోస్లో అప్లోడ్ చేస్తూ ఉంటామండి. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారనుకోండి, ఇలాంటివి ఎప్పటికప్పుడు మీరు చూసుకోవచ్చు, బోల్డ్ డబ్బు ఆదా చేసుకోవచ్చు అనమాట మీరు. ఓకే అండి, నమస్తే అండి, thank you.